అందరికీ నమస్కారం అండి. ఈ మధ్య మనం చూసాం, స్నేహానికి విలువ లేకుండా పోయింది. స్నేహం అనే ముసుగులోనూ దొంగతనాలు చేస్తున్నారు. ఎంతో స్నేహంగా ఉండి, ఎంతో మంచిగా ఉండి, ఆ స్నేహం అంటే ఏముంది, ఒకళ్ళ కష్ట సుఖాలు ఒకళ్ళకి షేర్ చేసుకుంటూ ఉంటారు, ఎన్నో చెప్పుకుంటారు, ఇంట్లో విషయాలు చెప్పుకుంటారు, అన్నీ షేర్ చేసుకుంటారు. ఆరోగ్యం కాడి నుంచి, మన ఆర్థిక పరిస్థితులు కాడి నుంచి, పిల్లల దగ్గర నుంచి, భర్త దగ్గర నుంచి అన్నీ కూడా ఫ్రెండ్సే కదా అని, బాగా అత్యంత ఆప్తులు ఫ్రెండ్సే కదా అనేసి షేర్ చేస్తారు. షేర్ చేసినప్పుడు వీళ్ళు చేయవలసిన పని ఏంటి? నమ్మిన వాళ్ళని నట్టేట ముంచుతాం. ఒక పైగా ఒక ఆఫీసర్ల భార్యలు అయ్యుండి ఇద్దరూ మంచి పొజిషన్లోనూ భర్తలు ఉద్యోగాలు చేసుకుంటూ మంచి పొజిషన్లో ఉండి తినటానికి లోటు లేదు, ఉండటానికి లోటు లేదు, లగ్జరీలకు లోటు లేదు, లోటు లేదు, దేనికి లోటు లేకుండా మంచి కుటుంబాల్లో ఉండి మంచి సంపాదన సంపాదించుకునేటప్పుడు వీళ్ళు చేయవలసిన పాడు బుద్ధితోటి ఈ పనులు చేసుకుని స్నేహం అనే విలువను పాడు చేసేసుకోవటం అండి. స్నేహితురాలు కదా అని ఎక్కడికి వెళ్తున్నామో చెప్తాము, ఏం చేస్తున్నామో చెప్తాము, ఎంత కొనుక్కున్నామో చెప్తాము, అన్నీ చెప్పేస్తూ ఉంటాం. స్నేహం అంటే మరి అంతే కదండి. అలా చెప్తుంటే ఇప్పుడు నమ్మలేని పరిస్థితికి వచ్చింది. వాళ్ళు లేకుండా చూసి ఇంట్లో ఉన్న బంగారం అంతా దోచుకెళ్ళింది. చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారంటే, ఒకవేళ వచ్చి తలుపు తీసుకుని లోపలికి వెళ్ళినా పదే పదే వస్తూ ఉంటే వీళ్ళకే వీళ్ళకి మంచి స్నేహం బాండింగ్ ఉంది, ఇద్దరు కలిసి బయటకు వెళ్తారు, ఇద్దరు కలిసి తింటారు, కలిసి ఉంటారు, అస్తమానం వస్తూ ఉంటారు, ఇటు అటు ఫ్యామిలీ రిలేషన్లు ఉన్నాయి కదా వీళ్ళకని. ఒకవేళ చూసినా సరే వీళ్ళ దొంగోళ్ళని ఎవరికి తెలుస్తుంది? బయట వ్యక్తులు అయితే కనిపెట్టగలరు, కానీ నమ్మకంగా ఉండే వ్యక్తులు కనిపెట్టలేరు. అలా కనిపెట్టలేని పరిస్థితిలోనే ఇప్పుడు ఈ దొంగతనం వైజాగ్లో జరిగింది. నేవీ ఆఫీసర్ల భార్యలు ఇద్దరు కూడా చూడండి, వాళ్ళకి చెడ్డ పేరు చెప్పారు, తెచ్చారు భా భర్తలకి, ఆ పొజిషన్లో ఉన్న కుటుంబాలకి చెడ్డ పేరు తెచ్చుకున్నారు. దానివల్ల ఏంటి ఉపయోగం అండి ఆవిడకి? స్నేహితురాలు కదా అని నమ్మింది ఆవిడ, నమ్మినందుకు ఆ ఇంటికే కన్నం వేసింది. ఇంకా స్నేహాలను నమ్మాలంటారా వద్దంటారా మీరే చెప్పండి. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఏ రకంగా ఉంది?